ఛత్తీస్గఢ్ మద్యం కుంభకోణం మనీలాండరింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ కుమారుడు చైతన్య బఘేల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. దుర్గ్ జిల్లా భిలోయ్లోని వారి నివాసంలో సోదాలు నిర్వహించిన ఈడీ అధికారులు కొంతసేపటికి చైతన్యను పీఎంఎల్ఏ చట్టం కింద అదుపులోకి తీసుకున్నారు. చైతన్య బఘేల్ పుట్టినరోజు ఇవాళే కావటం గమనార్హం. సోదాల సమయంలో చైతన్య సహకరించలేదని, అందుకే అరెస్టు చేసినట్లు ఈడీ తెలిపింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య భూపేష్ బఘేల్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కుంభకోణం జరిగినట్లు ఆరోపణలున్నాయి. ఈ కేసులో రెండు వేల ఒక వంద కోట్ల మేర అవకతవకలు జరిగినట్లు ఈడీ చెబుతోంది. అక్రమ మద్యం సిండికేటుకు చేరినట్లు వివరించింది. కేసులో భాగంగా ఇప్పటికే రెండు వందల ఐదు కోట్ల ఆస్తులను ఈడీ జప్తు చేసింది. ఈ కేసులో మాజీ మంత్రి కవాసీ లఖ్మా, మాజీ ఐఏఎస్ అధికారి అనిల్ తుటేజా తదితరులను ఈడీ ఇప్పటికే అరెస్టు చేసింది. తాజా సోదాలను రాజకీయ కుట్రగా మాజీ సీఎం భూపేష్ బఘేల్ అభివర్ణించారు.